ఢిల్లీ లీడర్ రాబోయే 10-15 నెలల అన్న పక్క ప్రధానమంత్రి అవుతాడు. తెలంగాణ
చూసిరా ఇక ఈ పక్కన ఒక ఆయన పరిశాన్ అవుతున్నా, ఆయన ఏం మాట్లాడుతుడు ఏందని చెప్పి ఎంత పరిశాన్ అవుతాడు అంత పరిశాన్ అవుతా ఉన్నాడు. ఏమంటా ఉన్నాడు ఇక రాబోయే 10-15 ఏళ్ళ తీన్మార్ మల్లన్ననే ఈ దేశానికి ప్రధాని కాబోతున్నా అని చెప్పి ఇక ఓరయ్య అభిమాని పార్టీలో జాయిన్ అయినట్టు మాట్లాడుతా ఉన్నాడు. ఏ అవుతావా నువ్వు ఖచ్చితంగా అవుతావు మల్లన్న, ఎందుకు కావే? ఛాయ్ అమ్మిన నరేంద్ర మోడీ ప్రధాని అయినప్పుడు అరే ఛాయ్ కోసం 5 రూపాయలు డబ్బులు నువ్వు ప్రధాని కావా? అయితే మళ్ళా నువ్వు అవుతావు. ఇంకేం మాట్లాడి ఇందాం.
భారతదేశానికి మరో మార్పులు అయితే అని చెప్తున్నా. జై మల్లన్న! జై మల్లన్న!
ఇట్లా ఇది పరిస్థితి. ఇక ఏమంటా ఉన్నాడు ఇక తెలంగాణ దిక్సూచి మరో ప్రధాని నువ్వే అవుతావు మల్లన్న అని చెప్పి మాట్లాడడం మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ చూస్తే ఈ పక్కన ఒక వ్యక్తి ఉన్నాడండి. ఈ పక్కన వ్యక్తి ఒకసారి మళ్ళీ చూడండి ఆ వీడియో. ఇగో ఇగో గమనిస్తే
అన్న పక్క ప్రధానమంత్రి అవుతాడు. తెలంగాణ భారతదేశానికి మరో మార్పులు అయితే అని చెప్తున్నా.
అగో అగో ఏమైతే
జై మల్లన్న!
ఎట్లా ఉందంటే ఏం మాట్లాడుతున్నావురా, నరాలు దిగిపోతున్నాయి అంటారు కదా, అట్లనే పరిశాన చూస్తారు. ఇక్కడ వాస్తవానికి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి అర్థమవుతుంది? ఇక్కడ తీన్మార్ మల్లన్నకైతే నేనకైతే ఎవరికి అర్థమవుతలేదు. ఏంద్రా వీడు, నేను ఏదో పార్టీ పెట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే ప్రధాని చేస్తుండు అని చెప్పి వాళ్ళే పరిశాన్ అవుతా ఉన్నారు. ఇక మరి మల్లన్న మరి స్థానిక ఎలక్షన్లో పోటీ చేస్తాడా చేయడా? మరి ఈ సర్పంచ్ ఎలక్షన్లో ఈ పార్టీ తరఫున పోటీ చేస్తావా చేయవానే? సరే పోటీ చేయాలి, పోటీ చేసి బీసీ అభ్యర్థులు టికెట్లు ఇవ్వాలి. కాంగ్రెస్ పార్టీ చేయకుండా మీ పార్టీ ఇవ్వాలి టికెట్లు. సో ఇట్లా ఏదైనా కానీ ఇక నువ్వు అయితే మళ్ళీ నువ్వు కావాలి ఇక.